అపరాధములను మీరు క్షమించిన ఎడల మీ పరలోకం తండ్రియు మీ అపరాధములు క్షమించెను.
మీరు క్షమించిన ఎడల మీ పరలోకపు తండ్రియు మీ అపరాధములను క్షమించును.
ఈ వాక్యం జ్ఞాపకం పెట్టుకోండి.
మీరు
మీరు మనుషులు అపరాధములు క్షమింపకపోయిన ఎడల మీ తండ్రియు మీ అపరాధములు క్షమింపడు.
మీ
మన శత్రువుని ప్రేమించమన్నాడు దేవుడు. యేసయ్య ప్రేమ ఎలాంటిదంటే మన శత్రువుల్ని ప్రేమించాలా. పొరుగువారిని ప్రేమించడం ఒకంతు, కానీ శత్రువులు ప్రేమించమని మన తండ్రి పరలోకము మన తండ్రి పరిపూర్ణుడు గనక మనము కూడా పరిపూర్ణంగా జీవించాలా. యేసు ప్రభు మనకి బోధ అది నేర్పించాడు. యేసయ్య బోధ నీ శత్రువుల్ని ప్రేమించమన్నాడు. ఎవరైతే నిన్ను హింసిస్తున్నారో, ఎవరైతే నిన్ను నిందిస్తున్నారో, ఎవరైతే నిన్ను కొడుతున్నారో, ఎవరైతే నిన్ను తిడుతున్నారో వాళ్ళని క్షమించమన్నాడు దేవుడు. వారిని నువ్వు క్షమిస్తే నీ పాపాలు క్షమింపబడతాయి. నువ్వు క్షమించలేదనుకో, మన జీవితంలో మన పాపాలు దేవుడు క్షమించడు. వాక్యం క్లియర్గా ఉంది ఇక్కడ. యేసుప్రభు చెప్పిన మాటలు ఇవి. మీరు మనుషులు అపరాధములు క్షమింపకపోయిన ఎడలా మీ తండ్రి మీ అపరాధము క్షమింపడు. ఈరోజు కక్ష ఎవరిది? దుష్టుడైన సాతాన్. కక్ష ఎవరిది? హృదయంలో బయటికి ఒక మాట మాట్లాడదు. Brother praise Lord, brother brother praise Lord, sister బాగున్నారు సిస్టర్. లోపల కక్ష, లోపల కక్షతో ఉంది. ఈయన ఎలాగైనా పడగొట్టాలా, ఈయన ఎలాగైనా మోసం చేయాలా, ఈయన ఎలాగైనా శత్రువు. ఎవరిది కక్ష? దుష్టుడైన సాతానుది. నువ్వు అవకాశం ఇచ్చావా నిన్ను ఎక్కడ తీసుకుని వెళ్తాడు? నరకములోకి నడిపిస్తాడు. ఈరోజు మన నేను ఒకటే చెప్తున్నా, యేసయ్య ప్రేమ ఎలాంటిదంటే ఆ కలువరిలో ప్రాణం విడిచే ముందు ప్రాణం విడిచే ముందు ప్రార్థన చేస్తున్నాడు తండ్రికి. ప్రార్థన ప్రాణము పోతుంది, తండ్రి వీరేమి చేస్తున్నారు, వీరు ఎరగరు గనక క్షమించమని మన పరలోకం తండ్రికి యేసు.